హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ప్లెయిన్ బిర్యానీ. సండే రోజు మన ఇంట్లో చికెన్ కానీ లేదా మటన్ కర్రీ కానీ చేసుకున్నప్పుడు చక్కగా ఈ ప్లెయిన్ బిర్యానీ చాలా సింపుల్ సింపుల్గా చేసుకుని తృప్తిగా భోజనం చేయొచ్చు. సో ఇంత సింపుల్ అండ్ అతి తక్కువ టైంలో ఈ ప్లెయిన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ని చక్కగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. రెండు సార్లు శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఈ బాస్మతి రైస్ని ఒక గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసులు చప్పున వాటర్ పోసేసి చక్కగా నానబెట్టేసుకోండి. ఒక పావు గంట సేపు, ఫిఫ్టీన్ మినిట్స్ పాటు, పదిహేను నిమిషాల పాటు నానబెడితే మనకి చక్కగా నాని పల్వా బాగా వస్తుంది. ఇన్ కేస్ మీరు కుక్కర్లో చేసేటట్టయితే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకుని పోసుకోండి. గ్లాస్కి గ్లాసున్నర అయితే కుక్కర్లో సరిపోతాయి. కానీ మనం ఇప్పుడు విడిగా చేస్తున్నాం కాబట్టి గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని ఈ విధంగా చేసుకోండి. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసి పెద్ద గిన్నె పెట్టేసుకోండి. చక్కగా పల్వా బాగా ఉడుకుతుంది. అందులో నెయ్యి వేసేసుకోండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్స్ నూనె కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా బారు ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, ఇలా బిర్యానీ ఆకు ఒక రెండు ఆనియన్స్ పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, అలానే బిర్యానీ ఆకు అండ్ పులావ్ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇలా వేసేసుకోండి. చక్కగా ఇలా వేసుకున్నాక యాలకులు, అలానే లవంగింజ, దాల్చిన చెక్క, ఇలా హోల్ గరం హోల్ బిర్యానీ మసాలా మొత్తం వేసుకుని చక్కగా వేయించండి. ఇవి మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇవి బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గినాక ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు బాస్మతి రైస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ ఇలా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వాటర్ అనేది మనం యాడ్ చేసేసుకున్నాము. అదే కుక్కర్లో అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా కొత్తిమీర ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఈలోపు మనం బాస్మతి రైస్ అయితే తెరలేలోపు బాస్మతి రైస్ చూద్దాం. చక్కగా నానిపోయినాయి బాస్మతి రైస్ కూడా. ఇప్పుడు అందులో నీళ్ళు వంచేసుకుని బాస్మతి రైస్లో ఓన్లీ రైస్ వరకు వేసుకోండి. ఈ విధంగా రైస్ వేసేసుకుని అందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొబ్బరి పొడి, రెండు స్పూన్లు కొబ్బరి పొడి ఈ విధంగా చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకున్నాక ఈ వాటర్ని బాగా తెరలనివ్వండి. ఇట్లా తెరులుతున్నాయి గమనించారు కదా. ఇప్పుడు ఈ తెరలేటప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ బాస్మతి రైస్ కూడా ఇట్లా యాడ్ చేయండి.
ఈ విధంగా బాస్మతి రైస్ కూడా యాడ్ చేసేసుకుని చక్కగా మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా వరకు దాదాపు ఉడికిపోయింది. ఒకసారి గెంటితో కలిదిప్పుకోండి. మొత్తం ఒకసారి పైకి కిందకి చక్కగా కలిదిప్పుకుంటే మనకి ఏమన్నా అన్నం మెతుకు ఉడకపోయినా చక్కగా ఉడుకుతుంది. సో ఈ విధంగా గెంటితో కలిదిప్పుకుని మళ్ళా మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే బాస్మతి రైస్ చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఈ విధంగా గరం మసాలా పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసేయండి. ఇప్పుడు గరం మసాలా పొడి కూడా మనం చక్కగా చల్లేసుకుందాము. ఈ విధంగా గరం మసాలా పొడి కూడా వేసేసి గరం మసాలా పొడి కూడా యాడ్ చేసి చక్కగా మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మొత్తం మనకి ఈ పల బిర్యానీ ఉడకడానికి పదిహేను నిమిషాల టైం అయితే పడుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి జీడిపప్పు కాస్త వేయించుకుని యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ని పెంచుతుంది. అందుకని నెయ్యి వేసేసుకుని అందులో జీడిపప్పు వేయించుకుని ఇందులోకి యాడ్ చేసేయండి. ఇప్పుడు మనం ఒక tea glass, half tea glass పాలు, కాస్త చల్లార్చిన పాలు కూడా ఇందులోకి పోసేయండి. చక్కగా ఇంకా టేస్ట్ని పెంచుతుంది. అలానే వేయించుకున్న జీడిపప్పు, నేతిలో వేయించుకున్న జీడిపప్పు కూడా ఇలా చల్లేసుకోండి. సింపుల్ బిర్యానీలోకి ఇలా చల్లేసుకోండి. ఇంకా మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే ఎంతో సింపుల్ వేలో బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అందులోకి పెరుగు చట్నీ చూద్దాం. ఇట్లా పెరుగు తీసేసుకుని అందులోకి రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే క్యారెట్ తురుము ఈ విధంగా తురుముకున్న క్యారెట్ని ఇందులోకి యాడ్ చేయండి. ఒక క్యారెట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా క్యారెట్ తురుము కూడా వేసేసుకుని అలానే కొత్తిమీర, కొంచెం కొత్తిమీర ఈ విధంగా కట్ చేసుకుని చక్కగా కొత్తిమీరను కూడా యాడ్ చేసేయండి. అలానే మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు, సాల్ట్ కూడా వేసేసుకోండి. ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసుకుని చక్కగా కొత్తిమీర, అలానే ఒక క్యారెట్ తురుము, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాం. అలానే పెరుగు కూడా ఇంకొంచెం యాడ్ చేసుకుని చక్కగా గెంటితో కలిదిప్పేసుకోండి. ఇలా గెంటితో మొత్తం మనం వేసినవన్నీ పెరుగు బాగా పట్టేటట్టు చక్కగా కలిదిప్పేసుకోండి. ఈ విధంగా కలిదిప్పేసుకుని పక్కన పెట్టేసుకోండి. పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. చక్కగా పెరుగు చట్నీ అండ్ బిర్యానీ కూడా రెడీ. చక్కగా మనకి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా సింపుల్ బిర్యానీ. ఇందులోకి మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా అండ్ పెరుగు చట్నీలో నంచుకుని తింటే చాలా చాలా బాగుండిద్దండి ఈ సింపుల్ బిర్యానీ. ఎలా చేసుకోవాలో మరి చూసారు కదా. మీరు ఒకసారి ఈ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. Please like చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.